అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. నువ్వు మార్నింగ్ ఆడిన అబద్ధాన్ని నిజం చేయనా అంటూ కన్ను కొట్టాడు. అతను అలా హస్కీగా మాట్లాడుతుంటే టెన్షన్ మరింత పెరిగి అరచేతుల్లో చిరుచెమటలు పట్టి సూటిగా చూస్తున్న అతని చూపులకి తాళలేక అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్కడి నుండి పారిపోయింది. పరిగెడుతున్న భూమిని నవ్వుతూ చూస్తూ ఆమె వెనకాలే పరిగెత్తాడు అక్షయ్. బాల్కనీలో నక్కి ఉన్న భూమిని చేరుకొని చటుక్కున వెనక నుండి హత్తుకుని, ఏంటి బేబీ, నువ్వు పారిపోతే నేను పట్టుకోలేను అనుకున్నావా? నీకోసం, నీ రాక కోసం ఎన్ని ఏళ్లుగా ఎదురు చూశానో తెలుసా? మెరుపులా వచ్చి నన్ను మాయ చేసి వెళ్ళిపోయావు. మనిద్దరి మధ్య జరిగిన గొడవలో నువ్వే గెలిచావు, నా మనసుని కూడా గెలిచావు. నీ సహనం, నీ మంచితనం నాకు నచ్చే నా మనసు అన్నేళ్లుగా ఎదురుచూసింది. లేకపోతే నీ మీద కోపం మాత్రమే ఉంటే నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని చాలా ఏళ్ళయ్యుండేది. మరి పూర్విని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు కదా, తనని లవ్ చేయందే పెళ్లి చేసుకోవాలనుకున్నావా? తనని పెళ్లి చేసుకున్నాక లవ్ చేద్దాంలే అనుకున్నాను. బట్ నీతో లవ్ రాసి పెట్టాక అది ఎలా సాధ్యపడుతుంది అంటూ జారుకట్టుతో కనిపిస్తున్న భూమి మరింత అతన్ని రెచ్చగొడుతుంటే అమాంతం ఎత్తి బెడ్రూమ్ వైపు అడుగులు వేస్తుంటే ఆమెకు గుండెల్లో అలజడి మొదలైంది. అంత సైలెంట్లో ఆమె గుండె సడి అతనికి స్పష్టంగా వినిపిస్తుంటే, అంతలా టెన్షన్ ఎందుకు పడుతున్నావు? నిన్ను నేనేం కొరుక్కొని తినేయనులే అంటుంటే అలాగే చూస్తూ ఉంది భూమి. సరే కానీ చాలా సినిమాలలో చూపిస్తారు కదా, ఫస్ట్ నైట్ రూమ్కి పంపించేటప్పుడు ఆడవాళ్ళందరూ చెవులు కొరుక్కుంటారు, అప్పుడు ఏం చెబుతారు అని అడుగుతుంటే నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంది అతని ప్రశ్నకి. ఏంటలా చూస్తున్నావు చెప్పు, మా వాళ్ళు నీకు ఏమైనా చెప్పారా? చెబితే ఏం చెప్పారు? నీకెందుకు, అది మా ఆడవాళ్ళ విషయం. హలో, ఇక్కడ పర్సనల్స్ ఉండడానికి వీల్లేదు, చెబుతావా చెప్పవా? వాడికి కాస్త దూకుడెక్కువ, వాడిని నువ్వే కంట్రోల్ చేయాలి. ఏదైనా తప్పు చేస్తే క్షమించాలి, కానీ కోపతాపాలు ఉండకూడదు, భర్తని దూరం పెట్టకూడదు అని చెప్పారు అని చెబుతూ కళ్ళు మూసేసింది సిగ్గుతో. అయితే నువ్వేమన్నావు? నీకు సిగ్గు లేకపోతే సరి, నేనేమంటాను? నాకు సిగ్గేస్తుంటే. నన్నేం అడక్కండి, నాకు సిగ్గేస్తోంది. సిగ్గేస్తుందా? అది ఆడవాళ్ళు పడతారు కదే, నువ్వెందుకు పడుతున్నావు? ఏంటి, నేను అమ్మాయిని కాదా? సరే, నేను అమ్మాయిని కాకపోతే మరి మీరేమవుతారు అంటున్న ఆమె మాట బయటకు రాలేదు. ఆమెను బెడ్ మీద పడేసి ఆమె మీదకి పూర్తిగా చేరిపోయాడు అక్షయ్. నేను మగాన్ని అని ప్రూఫ్ చేయాలా అంటూ ఆమెను కొంటెగా చూస్తుంటే సిగ్గుతో నిలువెల్లా తడిచిపోయింది భూమి. ముడుచుకుపోతున్న ఆమెని ఆమె చేతులని బెడ్కి అదిమి, నువ్విలా సిగ్గుపడుతుంటే ఎంత చక్కగా ఉన్నావో తెలుసా, నీ సిగ్గు నన్ను ప్రవోక్ చేస్తోంది అంటూ ఆమె పెదాలని అందుకున్నాడు.
ఇక అతని చేతుల నుండి ఆమె చేతులు విడిపించుకొని అతని జుట్టు లోపలికి వేలు జొప్పించింది. పూర్తిగా ముద్దుకి అంగీకారం తెలిపిన భూమి మరింత డీపుగా మార్చేశాడు ముద్దుని. ఇక ఆమె పెదవుల్లోని అదర మకరంద అమృత భాండాగారాన్ని జుర్రుకొని ఆమెను చూశాడు. అసలే ఎర్రగా ఉన్న పెదవులు అతను ముద్దు పెట్టడంతో మరింత ఎర్రగా మారి కనిపిస్తుంటే మరోమారు చిరుముద్దిచ్చి ఆమె బుగ్గలని లాలీపాప్స్లా జుర్రుకుంటున్నాడు. వదలండి, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు అన్నాడు. మరి బుగ్గ కందిపోయి మార్నింగ్ అందరూ నన్ను ఏడిపిస్తారు, కాస్త చూస్తూ బిహేవ్ చేయండి అనింది పెదవులు ముడిచి. ఆమె పెదాలని వేలితో మీటుతూ ఆమె చేతులని తీసుకుని పెదవులతో రాస్తూ ఆమె భుజం మీద కసుక్కున కొరికాడు. ఆహ్ అనింది. ఆమె నోటి వెంట వచ్చిన మోకింగ్ సౌండ్కి అతని పెదవులు విచ్చుకుంటే అలాగే ముందుకు వెళుతున్న పెదవులు మెడ మీద చిన్నటి పంటిగాటు పెట్టాడు. అతని స్పర్శకి ఆమె నరనరాన రక్తం వేగంగా ప్రవహిస్తుంటే అతనిచ్చే నొప్పి కూడా తీయగా అనిపించింది. ఆమెలో మరింత కోరికలు పెరుగుతుంటే అతని వీపుని చుట్టేసింది భూమి. ఇక ఇంకాస్త కిందకి జరుగుతూ సేఫ్టీ పిన్ తీసి చాలా సేపటి నుండి ఊరిస్తున్న హిమగిరి సిరులు చీరలో దోబుచులాడి ఇప్పుడు చీర నుండి విముక్తి కలగ్గానే బ్లౌజ్ నుండి మరింత ఉబికి అతని కళ్ళకి విందు చేస్తుంటే ఇద్దరి మధ్య రవిక కూడా భారంగా అనిపించింది. ఆమె ఎద మీద తడి ముద్దులు అద్దుతూ ఆమెను మరింత మత్తులోకి తీసుకెళ్లి బ్లౌజ్ హుక్స్ని ఒక్కోటి తీస్తుంటే ఆమె ఒళ్ళంతా కంపిస్తుంటే అతని వీపు లోపలికి గోళ్ళని గట్టిగా దింపేసింది. అవేవి పట్టించుకునే సిచ్యువేషన్లో లేడు అక్షయ్. బహిర్గతమైన ఆమె ఎద సంపదని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. ఇక అతనిలో కోరికలు అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే చేతులకి పెదవులకి పని చెబుతూ ఉంటే ఆమె నోటి వెంట నిట్టూర్పులు, ఆమె మోన్స్ అతన్ని మరింత ప్రవోక్ చేస్తుంటే జున్ను ముక్కలాంటి ఆమె నడుము అతని చేతిలో నలిగిపోతుంటే ఇంత స్మూత్గా నాజూకుగా ఇలా తయారు చేస్తున్నావే, ఏం పెట్టి పోషిస్తున్నావు అంటూ అతని పెదవులు ఆమె నడుం మొత్తం ముద్దులతో అభిషేకిస్తూ సన్నటి గుండ్రని గోల్డెన్ హోల్ అతని కళ్ళకి కనువిందు చేస్తోంది. ఏదో చిలిపి ఐడియా వచ్చినట్లు ఒక హ్యాండ్ పైకి లేపి అతనికి అందే అంత దూరంలో థ్రెడ్ని పట్టి కిందకి లాగాడు. ఒక్కసారిగా ద్రాక్షలు ఆమె నడుముని అభిషేకిస్తుంటే గుండ్రంగా ఉన్న నాభిలో దాగింది ద్రాక్ష. దాన్ని చూసిన అక్షయ్ చిన్నగా నవ్వుతూ అతని పెదవులతో టక్కున అందుకోగానే ఒక్కసారిగా ఒంట్లో ఉన్న నరాలు జివ్వుమనై లాగాయి భూమికి. ఆమె రియాక్షన్కి నవ్వొస్తుంటే ఆమె ఒంటి మీద అక్కడక్కడ పడ్డ గ్రేప్ని నాలుకతో తీసుకుంటూ ఆమె పెదవుల దగ్గరికి చేరాడు. చేపల ముడుచుకున్న పెదాలపై ఉన్న ద్రాక్ష పండు పెదవుల మధ్య అతని కోసమే ఆ ద్రాక్ష పుట్టిందేమో అని నవ్వుకుంటూ అందుకోవాలని ముందుకు రాగానే టక్కున పెదవుల లోపలికి అనుకుంది భూమి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో లోపలికెళ్తున్న ద్రాక్షని అతని పళ్ళతో కసుక్కున కొరికాడు.
ఇక ఆ ద్రాక్ష మధ్యలోకి కట్టయి సగం అక్షయ్ నోట్లో మరో సగం భూమి నోట్లో పడింది. ఆమె పెదవులు ఆ జ్యూస్ని పూసుకుంటే మరింత టెంప్టింగ్గా కనిపిస్తున్నాయి. ఆ క్షణం ఆగలేక అందుకున్నాడు. ఇక సృష్టి కార్యానికి శ్రీకారం చుట్టారు ఇద్దరు. అతని ప్రేమకి ఆమె కంటి కొసల నుండి చిన్న కన్నీటి చుక్క బెడ్ లోపలికి ఇంకిపోయి అతని తలని ఆమె గుండెలకి అదుముకుంది. ఇక నైట్ అంతా సాగిన ఆ ఇద్దరి కలయిక ఎర్లీ మార్నింగ్ 3 గంటలు అవుతుండగా అలసి సొలసి చెమటలు చిందిన శరీరాలతో అలాగే నిద్రలోకి జారుకున్నారు. అక్క, వీళ్ళు నైట్ అంతా పడుకున్నారా అని అడుగుతున్న అనురాధ ప్రశ్నకి కోపంగా చూసి, సిగ్గులేదే నీకు, అలా అడుగుతున్నావేంటే, పో ఇక్క నుండి అని కసిరింది వసుంధర. ఇప్పుడు నేనేమన్నానే అలా కసురుకుంటున్నావు? అక్కని అడగాల్సిన ప్రశ్నేనా అది, సిగ్గులేనిదానా అని కోపం వస్తుంటే తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. సరేగాని టైం 10 అవుతున్నా నీ కొడుకు కోడలు ఇంకా లేవట్లేదేంటే? అంటే రాత్రంతా కష్టపడ్డారంటావా? నిన్ను ఎంత తిట్టినా కానీ మళ్ళీ అదే ప్రశ్న. వెళ్ళి నీ కోడల్ని లేపు, ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెడుతుంది. మళ్ళీ నన్ను అడిగినట్లు తనని కూడా అలా అడిగావనుకో తోలు తీస్తా అనింది కోపంగా. నువ్వేంటే నీ కొడుకు కంటే ఎక్కువగా ఉన్నావు, వాడే అంటే వాడి జుట్టులో నుండి వచ్చావు అని తిట్టుకుంటూ అక్షయ్ రూమ్కెళ్ళింది. ఏరా అక్షయ్, ఇంకా నిద్ర సరిపోలేదా అంటూ అరుస్తోంది. ఏమాత్రం మెలకువలేని ఇద్దరు ఆమె అరుపు గాలిలో కలిసిపోయింది. మిమ్మల్నేరా, ఒసై భూమి, 10 అవుతుందే, ఇంకా ఎప్పుడు లేస్తావు? ఇంటి కోడలు ఇంత పొద్దెక్కేదాకా పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని అరుస్తోంది తప్ప వాళ్ళు మాత్రం నిద్ర లేవట్లేదు. ఒసేయ్, నేను నిద్ర లేపమని చెప్పానే, అరవమని చెప్పలేదు. ఇలా అరుస్తుంటే వాళ్ళకి ఏం వినబడుతుంది అంటూ డోర్ కొట్టింది వసుంధర. అక్షయ్ అంటూ అలా 2-3 సార్లు కొడితే చిన్నగా మెలకువ వచ్చింది భూమికి. ఆమె నడుం మీద ఒక చెయ్యి, గుండెల మీద అతని తల పెట్టుకొని బిందాస్గా నిద్రపోతూ కనిపించాడు పతి పరమేశ్వర్ గారు. అతన్ని లేపాలి అనిపించట్లేదు. చిన్నపిల్లాడిలా జుట్టు చెదిరి ముద్దుగా కనిపిస్తుంటే అతని జుట్టు లోపలికి వేలు పెట్టి నిమురుతూ, ఏవండి అత్తయ్య పిలుస్తోంది లేవండి అనింది నీరసమైన గొంతుతో. పలకలేదు అక్షయ్. ఆమెను తన కోసమే తయారు చేసిన బెడ్లాగా ఫీల్ అవుతూ ఏవండి లేవండి అని బుగ్గగిల్లింది. చిన్నగా కదిలి కళ్ళు తెరిచాడు. ఏంటే అసలే రాత్రంతా నిద్రలేదు, ఇంత త్వరగా లేపుతున్నావు అని చిన్నగా కసురుతూ మళ్ళీ కళ్ళు మూసుకుంటుంటే, ప్లీజ్ పడుకోకండి, అత్తయ్య గారు పిలుస్తున్నారు, టైం ఎంతవుతుందో ఏంటో అంటూ పక్కన ల్యాంప్ టేబుల్పై ఉన్న మొబైల్ తీసుకొని టైం చూసింది. 10:30 AM అని చూడగానే ఆమె కళ్ళకున్న మత్తు ఎగిరిపోయి అతన్ని ఒక్క తోపు తోసి, వామ్మో 10:30 అవుతోంది, నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అనుకుంటూ వెళ్తుంటే, ఒసేయ్ రాక్షసి, చిన్న పిల్లాడిని అని కూడా చూడకుండా ఇలా తోసేసావేంటే దొంగ మొహం దానా అని తిట్టుకుంటూ మళ్ళీ పిల్లోని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు.
భూమి వాష్రూంలోకి తుర్రుమంది. ఇక త్వరగా స్నానం ఫినిష్ చేసుకుని వచ్చి బెడ్ మీద కదలకుండా పడుకున్న అతని బ్యాగ్ పైన గట్టిగా ఒక్కటిచ్చి చీర కట్టుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. ఒసై అలా కొడతావేంటి రాక్షసి అని తిట్టుకుంటూ రూమ్ లోపలికి దూసుకుంటూ వెళ్ళి చీర కట్టుకుంటున్న భూమిని అమాంతం హత్తుకొని, ఏంటే నన్నే కొడతావే, ఇప్పుడు నువ్వు ఎలా బయటకెళ్తావో నేను చూస్తాను అంటూ మళ్ళీ ఆమెను బెడ్ మీదకి ఎత్తుకొని వెళ్తుంటే, ఏమండి ప్లీజ్ అండి, సారీ, నన్ను వదలండి, అత్తయ్య వాళ్ళు పిలుస్తున్నారు, వెళ్ళకపోతే బాగోదు, ప్లీజ్ అండి నన్ను వదలండి, సారీ, ఇంకోసారి అలా చేయను అని ఎంత వేడుకున్నా వినలేదు బాబు. ఏంటే మంచిగా పడుకున్న నన్ను డిస్టర్బ్ చేస్తావా, ఇప్పుడు నిన్ను నేను డిస్టర్బ్ చేస్తాను అంటూ సగం కట్టుకున్న చీరని పీకి పక్కన పడేసి మళ్ళీ ఆమె మీదకి యుద్ధానికి సిద్ధమవుతుంటే ఆమె గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. తనువున పెనవేసిన నీ చీరకెంత గర్వం, యౌవన గిరులను తడిమిననా, ఆహా ఆహా నీ కౌగిట నలిగినందుకే అంత గర్వం, మదనుడి మలుపులు తెలిసిననే, ఆహా ఆహా తెల్లార నీకే వయారమా, అల్లాడిపోయే రేయిని సవాలు చేసే శృంగారమా, సంధించమాకే ఓ హాయిని, ఆ మల్లెలు కేరింతలని నవ్వుల లాలింతలు వలలై అలలై ఒడిలో దిగిన క్షణమే చెప్పకనే. వద్దు ప్లీజ్ అంటూ తల అడ్డంగా ఊపుతోంది. ఇప్పుడు వదిలే ప్రసక్తే లేదు అని మళ్ళీ ఆమె పెదాలని పీల్చి పిప్పి చేసి మరోమారు అతని ప్రేమలో ముంచెత్తాడు. చచ్చిపోయేలా ఉన్నాన్రా బాబు, నన్ను వదిలేయరా. ఏంటే రా అంటున్నావు, బాగా ఎక్కువ అవుతోంది నీకు. మరి మీరు చేసిందేంటి? అసలే నా ఒళ్ళు రాత్రంతా రెస్ట్ లేకుండా పూనం చేసి పడేశారు, మళ్ళీ పొద్దు పొద్దున్నే మొదలు పెట్టారు అని ఏడుపు రాగం ఎత్తింది. ఆమెను అలా చూస్తుంటే నవ్వొస్తోంది అతనికి. ఇప్పుడు ఎలా వెళ్తావో వెళ్ళు అంటూ కళ్ళు తిప్పాడు. ఆమెకు కాళ్ళు బాగా లాగుతున్నాయి. అడుగు తీసి అడుగు వేయడానికి రావట్లేదు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి బాడీ పెయిన్స్కి. ఆమెను చూసిన అక్షయ్, ఏమైంది, అంత నొప్పిగా ఉందా అని కంగారుగా అడిగాడు. అవును అంటూ తలూపింది. సారీరా అని అపాలజీ చెప్పి ఆమెను ఎత్తుకొని వాష్రూంలో దింపి హాట్ షవర్ ఆన్ చేశాడు. ఇద్దరికీ కలిపి భార్యకి అతని చేతులతో స్నానం చేయిస్తుంటే వద్దు అంటూ అతని కళ్ళుపై చేతులు పెడుతోంది. ఏం పర్లేదు, నేను చూడని పార్ట్స్ ఏమైనా ఉన్నాయా నీలో అంటూ స్నానం చేయించి అతను చేసి ఆమెకు టవల్ చుట్టి అతను చుట్టుకొని ఆమెను అమాంతం ఎత్తుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. నేను బయటకు వెళ్ళాలి, అత్తయ్య పిలుస్తోంది ప్లీజ్ అంటూ బ్రతిలాడుతుంటే, ఏం పర్వాలేదు, నేను మామ్ వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు పడుకో, రేపటి నుండి వెళ్దువులే ఈరోజు మొత్తం రెస్ట్ తీసుకో అని చెప్పి ఆమెకు మ్యాక్సీ వేసి ఫుడ్ తీసుకొస్తాను, నువ్వు కిందకి రాకు అని చెప్పి నుదుటిన కుంకుమ అద్ది దానితో పాటు ముద్దు కూడా పెట్టి అక్కడి నుండి వెళుతుంటే అతని చెయ్యి పట్టి దగ్గరికి లాక్కుంది. అలా లాగుతుందని ఎక్స్పెక్ట్ చేయని అక్షయ్ బ్యాలెన్స్ తప్పి ఆమె నుదురుకి అతని నుదురు తాకింది. ఆమె కుంకుమ అతని నుదురికి అంటి చాలా ముద్దుగా కనిపించాడు ఆమెకి. ఏంటి అలా నవ్వుతున్నావు అన్నాడు నొస్సలు రుద్దుకుంటూ. నవ్వుతున్న భూమిని చూసి మిర్రర్లో చూసుకోండి, చాలా అందంగా ఉన్నారు, తుడిచేసుకోవద్దు అంటూ అతని చేతిని తీసేసింది. ఆమె చెప్పినట్లుగా తల తిప్పి మిర్రర్లో చూసుకున్నాడు. కుంకుమ పెట్టడం వల్ల కొత్తగా కనిపించింది అతనికి. ఇంతకు ముందు పెట్టాడు కానీ పర్టిక్యులర్గా ఎప్పుడు చూసుకోలేదు. ఇక నవ్వి బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను, నువ్వు కిందకి రాకు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.